దివ్యాంగులను వారి క్రీడా ఉత్సాహాన్ని అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. డిసెంబర్ 3న అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని వనపర్తి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి క్రీడోత్సవాలు ఆయన ప్రారంభించారు. దివ్యాంగులకు జిల్లా సంక్షేమ శాఖ, యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో tricycle race, carroms, chess పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ క్రీడోత్సవాల సందర్భంగా దివ్యాంగులను ప్రోత్సహించేందుకు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రశంస పత్రం ఇవ్వడంతో పాటు విజేతలకు బహుమతులను కూడా డిసెంబర్ 3వ తేదీన అందజేస్తామన్నారు. ఉత్సాహంగా క్రీడల్లో పాల్గొంటున్న దివ్యాంగుల్ని అందరూ అభినందించాలని కలెక్టర్ కోరారు.
దివ్యాంగుల దినోత్సవం అనేది ప్రపంచం మొత్తంలో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ మేరకు మన జిల్లా స్థాయిలో కూడా దివ్యాంగుల కోసం ఒక క్రీడల పోటీ ఏర్పాటు చేయడానికి, ఎలా అయితే మన పారా ఒలింపిక్స్లో దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా కొన్ని స్పోర్ట్స్ చేస్తారు, మన జిల్లాలో కూడా ప్రత్యేకంగా ట్రైసైక్లింగ్ రేసెస్ కావచ్చు, చెస్ మ్యాచెస్ కావచ్చు, క్యారమ్ బోర్డ్ మ్యాచెస్ కావచ్చు, ఇవి మన జిల్లా క్రీడల అధికారి మరియు డిడబ్ల్యూ గారు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొనే అందరికి కూడా మేము కంపల్సరీగా పార్టిసిపేషన్ సర్టిఫికెట్లు మరియు ఎవరైతే విజేతలుగా ఉంటారో వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. 3 డిసెంబర్కి ఈ ఫెలిసిటేషన్ కార్యక్రమం కూడా మనం పెట్టుకుంటాము. దీని మేరకు మన ప్రజలందరూ మనం నేర్చుకునేది ఏంటిదంటే, దివ్యాంగులు కూడా వాళ్ళకున్న పట్టుదల కావచ్చు, వాళ్ళకున్న స్ఫూర్తి మనం తీసుకొని, మనం ఎవరైతే టెంపరరీ ఏబుల్డ్ సిటిజన్స్ ఉన్నామో మనం కూడా వాళ్ళ దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకొని ప్రతి అంగాల్లో జీవనంలో మనం ఎలా ముందుకు వెళ్ళొచ్చని నేర్చుకునే ఆసక్తి మనం చూడొచ్చు.